నమస్తే అండి, welcome to our channel. నేను మీ kavya Ranjith goud. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ అయితే బాగున్నారే అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఇక ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. మండే రోజు daily routine అయితే, నా daily routine అయితే మీతో షేర్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మండే అంటే ఖచ్చితంగా కొంచెం లేటే అవుతుంది, ఎందుకంటే ఇంట్లో పూజ పనులు అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం లేటుగానే అవుతుంది. అందుకే కొంచెం ఎర్లీగానే లేద్దాం అనుకున్నా. తొందరగానే లేచి ఇంట్లో పనులన్నీ తొందరగానే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నా. దానికి తోడుగా పిల్లలు అయితే ఇంట్లోనే ఉంటున్నారు కదా, హాలిడేస్ కదా, ఇక పనులు అయితే కాస్త నెమ్మదిగానే జరుగుతాయన్నమాట. ఎందుకంటే పిల్లలు వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవడం అంటే అసలు మామూలు విషయం కాదు. వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవాలి కదా. ఈ రోజు అయితే వాకిట్లో పెద్దది చుక్కల ముగ్గు పెట్టుకుందాం అనుకున్నా, అదే అండి మెలికల ముగ్గు. కానీ ముగ్గు డబ్బా పట్టుకునేసరికి ఆ ముగ్గు అంతా మర్చిపోయా అనమాట. సగం సగం ముగ్గే గుర్తుంది, ఎందుకులే అని చెప్పేసి సింపుల్గా ఇలా అయితే డిజైన్ పెట్టుకున్నా. ఎక్కువగా అయితే చుక్కల ముగ్గులు అయితే అంత పర్ఫెక్ట్గా రావు, కానీ డిజైన్స్ అయితే పర్లేదు బాగానే వేస్తాను. ఈరోజు వాతావరణం అయితే కాస్త చల్లబడింది అని అయితే నాకైతే అనిపించింది. ఎందుకంటే ఏడైనా కూడా ఇంకా సూర్యుడు అయితే ఇంకా రాలేదన్నమాట. కొంచెం చల్లగానే అనిపించింది. ఇంట్లోకి రాగానే రెండు పిచ్చుకలు అయితే ఇంట్లోకి వచ్చి ఒక 10 మినిట్స్ అయితే అట్లనే ఉండిపోయినాయి అనమాట. భలే అనిపించింది ఆ పిచ్చుకలను చూస్తే. ఈ సోమవారం ఇంట్లో అయితే శివయ్యకి అయితే అభిషేకం చేసుకునేదాన్ని. ఈ సోమవారం అయితే ఇంకాస్త మంచిగా చేసుకోవాలనిపించింది, అందుకే ఇలా అయితే అభిషేకం అయితే శివయ్యకి అయితే చేసుకున్నాం. మా ఇంట్లో వచ్చేసి పారిజాతం చెట్టుకు ఇంత ముందుకైతే బాగా ఫ్లవర్స్ అయితే పూసేది, ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోయినాయి అనమాట. వద్దు అనుకున్న సమయంలో ఏమో చాలా ఫ్లవర్స్ పూసినవి, ఇప్పుడు కావాలి అనుకున్న సమయంలోనేమో చాలా తక్కువ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఉన్న దాంట్లోనే శివయ్యకి అయితే అభిషేకం చేసుకున్నా. నాకైతే చాలా అంటే చాలా మనశ్శాంతిగా మంచిగా అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాం. మొన్న అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్ర పెట్టుకున్నా, అలాగే కుబేర కుంచం పెట్టుకున్నా అని మీతో అయితే షేర్ చేశా కదా. అందులో వేసిన బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యం అయితే ఈరోజు పరమాన్నంగా చేసుకుందామని నేనైతే అనుకున్నా. ఉప్పు దీపం కూడా మనం పెట్టుకున్నాం కదా ఆ రోజు, ఆ ఉప్పు దీపాన్ని అయితే నెక్స్ట్ డే అయితే వాటర్లో కరిగించి చెట్ల దగ్గర చెట్ల మొదట్లో అయితే ఆ ఉప్పు నీళ్ళని అయితే మొత్తం ఆ చెట్లకే పోసేసిన అనమాట. పనులు అయితే అన్ని కంప్లీట్ అయిన తర్వాతనే వంట రూమ్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. 8:30 కల్లా డ్యూటీ ఉందని చెప్పిండు మా బాబా. ఇంకా ఆ లోపు అయితే వంట కంప్లీట్ చేయాలి.
ఈరోజు బియ్యం వచ్చేసి రేషన్లో అయితే బియ్యం ఇస్తారు కదా, మా ఊర్లో అయితే సన్న బియ్యం అయితే ఇచ్చారనమాట. లాస్ట్ మంత్ కూడా సన్న బియ్యమే, ఈ మంత్ కూడా సన్న బియ్యమే. ఇంకా లాస్ట్ మంత్ అయితే ఏం వండలే, కానీ ఈ మంత్ అయితే కొంచెం ఇంకా చాలా సన్నగా అనిపించినాయి. ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఈ బియ్యం అయితే వండుతున్నా. అంతకుముందు ఉన్న బియ్యం అయితే నిండుకున్నాయి అనమాట. అందుకనే రేషన్ బియ్యం వండి చూద్దామని చెప్పేసి రేషన్ బియ్యం అయితే వండిన. కాస్త మెత్తగా అయింది అనిపించింది. నేనైతే ఒక 15 మినిట్స్ అలా నానబెట్టి వండిన. డైరెక్ట్ కడిగి వండితే మంచిగా అవునేమో అని అనిపించింది. ఇంకా కర్రీ అయితే గుత్తి వంకాయ పూర్ణం అయితే చేసిన. ఈ గుత్తి వంకాయ పూర్ణం అంటే మా బావకు చాలా ఇష్టం. వంట పూర్తి కాగానే మా బావకైతే బాక్స్ పెట్టి ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, కానీ మా బావకి ఇష్టమైన కర్రీ కదా, అందుకే అన్నమే తినేసి వెళ్ళిపోయాడు అనమాట. నా అక్షయ తృతీయ రోజు పెట్టుకున్న బియ్యం అయితే ఈ రోజు పరమాన్నం లాగా చేసుకుందామని చెప్పేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత అన్నం బాగా ఉడికినాక బెల్లంతో అయితే పరమాన్నం అయితే చేసుకున్నా. ఇంకా చక్కెర వేయొచ్చు, కానీ చక్కెర కంటే బెల్లం హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి బెల్లంతో అయితే పరమాన్నం అయితే వండిన. పరమాన్నం అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఉంటే చాలా బాగుండనేమో కానీ ఇంట్లో అయితే ఆ టైంలో లేకుండే అనమాట. స్వీట్ అంటే కాస్త ఇష్టంగానే తింటారు కదా, ఫస్ట్ అయితే నేను కొంచెం తిన్న తర్వాత పిల్లలకు కూడా తినిపించేసా. ఇంకా వాళ్ళైతే ఇంకో గేమ్స్ అయితే స్టార్ట్ పెట్టిరు. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా ఊర్లో ఉన్న పిల్లలందరూ మా ఇంట్లోనే చేరుతారనమాట. ఇక్కడ కూడా మీరు గమనించారా, గర్ల్స్ గర్ల్సే ఆడుకుంటున్నారు, ఇంకా బాయ్స్ బాయ్సే ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా గర్ల్స్ పిల్లలు వచ్చేసి అష్టాచెమ్మ కచ్చకాయలు ఇలా ఆడుకుంటున్నారు. నీడ కూర్చోమని ఆడుకోమని చెప్పిన ఇక్కడ బయట సందులో అయితే ఆడుకుంటున్నారు. ఇంకా మా కన్నయ్య అయితే బాయ్స్ తోనే ఆడుకుంటున్నాడు, వాడు వచ్చేసి బ్యాట్ బాల్ ఆడుకుంటున్నాడు అనమాట. మా హైడ్రానేమో అష్టచెమ్మ అస్సలు ఆడదు, ఇంకా కచ్చకాయలు ఇవి కూడా అస్సలు ఆడదు. దానికి ఎక్కువ బ్యాట్ బాల్ అన్నా ఇంకా బాయ్స్ ఆడే గేమ్స్ అంటేనే దానికి ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళందరూ అయితే ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి నా వర్క్ అయితే నేను కంప్లీట్ చేసుకుంటున్నా. బట్టలు అయితే పొద్దున్నే అన్ని వాష్ చేసుకున్నా, అంటే ఎండ రాకముందుకి అన్ని బట్టలు అయితే ఉతికేసుకున్నా, కానీ ఆరేయడం మాత్రం మర్చిపోయా అనమాట. నేను ఆరేద్దాం అన్న టైంకి అవి సగం వరకు ఎండిపోయినాయి. అయితే మామూలుగా కొట్టడం లేదు కదా, చాలా ఎండ కొడుతుంది. ఈ ఎండాకాలం అయితే పిల్లల్ని అయితే అస్సలు బయటికి పంపించకండి. మా హైడ్రాన్ అయితే కొద్దిసేపు ఆడుకొని వచ్చింది, ఇక ఇంట్లోనే ఉంచుతా. బయటికి అయితే మళ్ళీ ఈవినింగ్ 4 అలా అయితే పంపిస్తా. ఈ కాకర చెట్టు మీకు అవుపిస్తుంది కదా, ఇదైతే స్టార్టింగ్లో బాగానే కాసింది. ఒక పావు కేజీ ఒకసారి, హాఫ్ కేజీ కంటే తక్కువ ఒకసారి అలా అయితే వెళ్ళింది. కర్రీ కూడా మంచిగానే అయింది. కానీ ఇప్పుడు ఏంటో అసలు తెలియట్లేదు. పూత బాగానే వస్తుంది, కాయలు కూడా బాగానే వస్తున్నాయి, కానీ గ్రోతింగ్ అనేది లేదనమాట. చిన్న చిన్నవి కాగానే పండు మాకి కింద పడి రాలిపోతున్నాయి. ఎందుకు అలా అవుతుందో అసలు తెలియట్లేదు. ఇంకా పుదీనా అయితే కొన్ని వేర్లు ఉంటే పెట్టుకున్నా కదా, అవైతే బాగానే ఎన్నుకున్నాయి అనమాట. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది, మంచిగానే వస్తుంది. ఇంకో 10 డేస్ అయితే ఇంకా మంచిగా వస్తుందేమో ఆకులు గిట్లా అవన్నీ. ఇంకా కరివేపాకు చెట్టు కూడా బాగానే ఎన్నుకుందనమాట. ఇంకొన్ని మిరపనారు ఇంకా వంకాయ నారు కూడా పోసిన, అవైతే ఇంకా రాలేదు. పోసి ఇంకా 3 డేసే కదా, ఇంకో 3 డేస్కి అలా మొలకలు వస్తుండొచ్చేమో.
హోమ్ మేడ్ కాజల్ ఇంట్లో నేను కాజల్ చేసిన తర్వాత ఒక 3 మంత్స్ వరకు భలే వచ్చింది. నాకైతే మంచిగా యూజ్ అయింది, చాలా రోజులు వచ్చింది. పిల్లలకు కూడా స్కిన్కి కూడా ఎట్లాంటి ర్యాషెస్ లాంటివి ఏం రాలేదన్నమాట. నాకెందుకో చాలా మంచిగా అనిపించింది, మంచి రిజల్ట్ వచ్చింది అనిపించింది. కాకపోతే అది అయిపోయింది అనమాట, 3 మంత్స్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం చేసుకుందామని చెప్పేసి ఇంట్లో నేను చేసిన ఆవు నెయ్యి ఇంకా ఓమతోని కలిపి నేనైతే అప్పుడు కూడా ఇట్లనే చేసిన, సేమ్ అదే ప్రాసెస్లో చేస్తే మంచిగా వస్తుంది కదా అని చెప్పేసి సేమ్ అట్లనే చేస్తున్నా. ప్లేట్ అయితే నేనైతే స్టీల్ ప్లేట్నే యూజ్ చేసినా, కానీ మీ దగ్గర రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్స్ ఇంకొంచెం పెద్దది ఉంటే ఆ ప్లేట్నే పెట్టుకుని, నా దగ్గర రాగి ప్లేట్స్ ఉన్నాయి కానీ చిన్నవే ఉన్నాయి అన్నమాట, అందుకనే నేను పెట్టలేదు. అందుకే స్టీల్ ప్లేట్నే యూజ్ చేసి అయితే నేనైతే చేస్తున్నా అనమాట. మీకు వీడియోలో క్లారిటీగానే అవుపిస్తుంది కదా, చాలా ఈజీ, ఎట్లాంటి స్కిన్ ఎలర్జీ అయితే ఏం లేదు. నేనైతే ఇప్పుడు ఇదే యూజ్ చేస్తున్నా. ఉమా ఇంకా నెయ్యితోని దీపం పెట్టుకొని 4 గ్లాసెస్ అయితే పెట్టుకొని మీద ప్లేట్ పెట్టాలి. దీపం మొత్తం అయిపోయేంత వరకు మనమైతే ఆ ప్లేట్ని అయితే కదిలించొద్దు అనమాట. మొత్తం అయితే ఇట్లా పేరుకుంటుంది. దీన్ని మొత్తం ఒక వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత నెయ్యిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. హోమ్ మేడ్ కాజల్ అయితే రెడీ అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. వీడియోస్ అయితే కాస్త లేట్ అవుతున్నాయి కదా, ఏమనుకోకండి. 2 డేస్కి ఒకటి అన్నా కంపల్సరీ పెట్టుకోవాలి అని అయితే నేను అనుకున్నాను. కానీ వీడియోస్ అయితే అన్నీ తీస్తున్నాను, కానీ వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ కాస్త ఇబ్బంది అవుతుందన్నమాట. టైం కూడా సరిపోవట్లేదు, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు అయితే ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పని కాస్త ఇబ్బంది అవుతుందన్నమాట. మనం చేసేది పెద్ద పనేం కాదు, కానీ ఇంట్లో పని అంటే అట్లే ఉంటుందన్నమాట. ఇప్పుడు కూడా ఈ వీడియోని మార్నింగ్ కొంచెం, ఆఫ్టర్నూన్ కొంచెం, ఈవినింగ్ కొంచెం అలా ఎడిట్ చేసి పెట్టుకున్న తర్వాత నైట్ పిల్లలు పడుకున్నాక 11:30 12 కల్లా ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఎందుకంటే ఈ టైంలో ఎట్లాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు కదా, నిమ్మలంగా అయితే వీడియో ఎడిట్ చేసుకోవచ్చు కదా. ఇక నుంచి అయితే మన ఛానల్లో ఫాస్ట్గానే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే మన ఛానల్లో DIY videos కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఇంకా అవైతే లాంగ్ వీడియోస్ పెడితే వ్యూస్ ఎక్కువ రావు కదా, షార్ట్స్లోనే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఏమంటారు మీరే చెప్పండి. మంచి వీడియోతో అయితే మిమ్మల్ని అయితే కలుస్తా. అంతవరకు మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి.